వందల వేల కోట్లు ప్రతి నెల పంపిస్తున్నారని బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు. నోరు మూయించడానికి బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు చుట్టూ పెట్టుకున్నారట కొంతమందిని. ఇంత ఘోరమైన పరిపాలన. నేను బెస్ట్ సీఎం చేద్దామని మీకు చెప్పాను, మీ అందరికీ ఓట్లు వేయమన్నాను. ఆయన వరస్ట్ సీఎం అయిపోయాడు ఈ రెండు సంవత్సరాల్లో. చదువుతుంటే ఆశ్చర్యం కలుగుతుంది, ఊహకు అతీతంగా సర్వనాశనం అయిపోయింది. ఇప్పుడు నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టి ఈరోజు రేపు సమిట్ వాళ్ళ తమ్ముడికి ఇన్ఛార్జ్ పెట్టారట. ఆరు వేల మంది పోలీసు బృందం అటు ఈ సమిట్కి ఎవడొస్తున్నాడు? రెండు వందల దేశాల ప్రెసిడెంట్లు ఒక్కడైనా వస్తున్నాడా? మూడు వేల మంది బిలియనీర్లో ఇన్వెస్టర్ ఒక్కడైనా వస్తున్నాడా? ఇదిగో మన ఇండియాలో దోచుకునే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు వస్తున్నారు. ఒరే బాబు, నువ్వు మాకు వెయ్యి కోట్లు తీయి, ఈ భూములు ఇచ్చేసాయి, నీకు ఏడు పర్సెంట్ పది పర్సెంట్ ఇచ్చాం కదా ఎలక్షన్ల ముందు, ఇంకొక ఏడు పది పర్సెంట్ ఇస్తాం, నీ కాంగ్రెస్కి ఎక్కడ డబ్బులు కావాలంటే అక్కడ ఇస్తాం. ఏ డీల్స్ జరుగుతున్నాయి? రుజువులతో కోర్టులో శుక్రవారం కేసు వేసాను, ఇంకా పదిహేడు కేసులు అతి త్వరలో వేయబోతున్నాను. ఆయన మార్పు చెందితే అభివృద్ధి చేద్దాం, మార్పు చెందకపోతే దేవుని ఉగ్రత, ప్రజల ఉగ్రత, ముఖ్యంగా నిరుద్యోగులారా రండి కలిసి పనిచేద్దాం. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. తెలంగాణను కాపాడండి, తెలంగాణ ప్రజలను కాపాడండి. God bless you.